ఢిల్లీలో ప్రియుడు భార్య కలిసి భర్తను కరెంటు షాక్ ఇచ్చి చంపారన్నమాట. అయితే మొదటగా అన్నంలో, నైట్ అన్నంలో మత్తు మాత్రలు వేసి అన్నం పెట్టినారు. అతను తిని పడుకున్నాడంట. పడుకున్న తర్వాత వీళ్ళు అతని భార్య ప్లస్ యాక్చువల్గా ఆ ప్రియుడు అంటే ఇప్పుడు మరిది అవుతాడు, అంటే వాళ్ళ అన్న అనమాట, అన్న తమ్ముడు ఇద్దరూ కలిసి, ఎవరు తమ్ముడును వదిన ఏమి భార్య మరిది ఇద్దరు కలిసి కరెంటు షాక్ ఇచ్చి చంపేశారనమాట భర్తను. అయితే వాళ్ళ బ్రదరు ఎవరు, ఆ చనిపోయిన అతను వాళ్ళ బ్రదరు కరణ్, అతనేమి అక్కడ ఉండే పరిస్థితులు ఇవన్నీ చూసి అతను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడనమాట. అయితే అంతకుముందు కూడా వీళ్ళు పోస్ట్ మార్టం చేస్తూ ఉంటే దాన్ని ఏం అవసరం లేదు అని చెప్పి ఈ తమ్ముడును ఇంకో తమ్ముడును ప్లస్ ఈమె ఇతని భార్య వద్దని చెప్పినారు. ఆ తర్వాత పరిస్థితులు చూసి అతను కరణ్ అనే అతను పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అప్పుడు పరిస్థితులు చూశారు. చూసిన తర్వాత వీళ్ళ వాట్సాప్ చాట్లు చెక్ చేశారు. చెక్ చేస్తే అక్కడ ఇతన్ని ఎలా చంపాలా ఏంటి అనేది ఇవన్నీ కూడా చూసి గూగుల్లో కూడా సెర్చ్ చేశారట. ఇవన్నీ అయిన తర్వాతనే అతని పైన అది అతను చంపడానికి వాళ్ళ యొక్క ఏదైతే ప్లాన్ రచించారో దాన్ని ప్రయోగించడం జరిగింది. అల్టిమేట్గా అతను చనిపోయాడు అనమాట. సో దీనికి సంబంధించినటువంటి ఇట్లాంటి కేసుల్లో పనిష్మెంట్ దగ్గర దగ్గర అంటే సాక్ష్యాలు నిరూపణ అవ్వాలన్నమాట. సాక్ష్యాల నిరూపణ అవ్వాలంటే అది పోలీసు వాళ్ళ బాధ్యత. అది వాళ్ళు కోర్టు ముందు నిరూపించగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడు వాట్సాప్ చాట్లు అవి దొరికాయి కాబట్టి అవన్నీ చూస్తారనమాట. పైపెచ్చి వీళ్ళు గూగుల్లో కూడా సెర్చ్ చేశారు, అవి కూడా కోర్టుకు పెడతారు. కోర్టు పెట్టి ఆల్మోస్ట్ ఆల్ నిరూపిస్తాడు. అంటే డిపెండింగ్ అపాన్ the సాక్ష్యాన్ని చూపించే దాన్ని బట్టి ఒకవేళ నేరము కోర్టు ముందు ప్రాసిక్యూషన్ వాళ్ళు రుజువు చేయగలిగితే వాళ్ళకు జీవితాంతము జైల్లో ఉండాల్సి వస్తుంది ఇద్దరు.